జై భీమ్, జై భీమ్, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత. పసుల రామ్మూర్తి, పసుల రామ్మూర్తి, పసుల రామ్మూర్తి. అది కట్ చేయి, కట్ చేయి. మాలలను ఎవరు కించపరిచినా అవమానపరిచినా మమ్మల మా ఆత్మగౌరవాన్ని దెబ్బతీసినా ఊరుకోము. ఓన్లీ ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా మా ఉద్యమం కొనసాగుతుంది. అలాగే మాలల భవిష్యత్తు కోసం పనిచేస్తుంది. మాలల అస్తి అస్తిత్వాన్ని కోల్పోకుండా చూసుకుంటుంది ఈ సంఘం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే గత పది సంవత్సరాలు మా ఎస్సీ కార్పొరేషన్ దళితులకు మూడెకరాల భూమి హామీలు ఇచ్చి మోసం చేసిన వాళ్ళు ఉన్నారు. గతంలో జరిగిన ఈ ప్రభుత్వాన్ని కూడా అలా జరగకుండా చూసుకోవాలి. ఎందుకోసం అంటే పాలకులు అనేటోళ్ళు ఎప్పటికైనా వారి సాధ్య సాధ్యాలను బట్టి మనల్ని అణచివేయాలని చూస్తారు. మనం ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ దళితులకు ఏం చేసిందో, గతంలో ఏం చేసిండ్రో గత ప్రభుత్వం, ఇవన్నింటిని బేరీ చేసుకొని మనం త్వరలోనే ఒక శ్వేతపత్రాన్ని కూడా విడుదల చేసి ఇప్పుడున్న ప్రభుత్వానికి కూడా మంత్రులకు కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు ఇవ్వడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు నూతనంగా రాష్ట్ర కమిటీని, జాతీయ కమిటీని ప్రకటించుకోవడం జరిగింది. ఇక్కడ జాతీయ స్థాయిలో మేము పలు సమస్యల మీద కేంద్ర ప్రభుత్వానికి కూడా విన్నవించుకుంటాం, రాష్ట్ర సమస్యలను రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించుకుంటాం. మేము ఎవరికి శత్రువు కాదు, మిత్రులం కాదు. మాకు మా జాతికి ఎవరు మేలు చేస్తారో వాళ్ళతో మేము ఉంటాం. వాళ్లకు పూర్తి సహకారం మా మాది ఉంటుంది. అలాగే రాష్ట్ర బడ్జెట్లో చూసుకున్నప్పుడు మా బహుజనుల వాటా మాకు ఎప్పుడైనా ఏ ప్రభుత్వం అయినా ఇచ్చినట్టు ఇచ్చి మోసం చేయడం జరుగుతుంది. దాన్ని కూడా ఈ ప్రభుత్వం అలా కాకుండా చూడాలని కోరుకుంటున్నాం. అలాగే రాష్ట్రంలో దళిత బంధు అనేది ప్రవేశపెట్టిన పోయిన ప్రభుత్వం, ఈ ప్రభుత్వం కూడా సమీక్ష చేసి దళిత బంధును పదిహేను లక్షల రూపాయలు ఇచ్చి దఫలు కాకుండా ఒకేసారి ఇవ్వాలని ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. మా ఉద్యోగస్తులకు సుప్రీంకోర్టు ఇచ్చిన జీవోలను అణచివేస్తున్నారు. దళితులకు కూడా ఖచ్చితంగా రిజర్వేషన్ మా ప్రకారం ప్రమోషన్లు ఇవ్వాలని కూడా కోరుతున్నాం. మేము రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాలలో బలమైన నిర్మాణం చేసి ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోతాం. అలాగే ఈరోజు రాష్ట్ర నూతన అధ్యక్షులుగా జూపాక సుధీర్ నియామకం చేయడం జరిగింది. అలాగే రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా దాసరి నాగేశ్వరరావు, అలాగే జాతీయ ఉపాధ్యక్షులుగా ముత్యమాల సుబ్బయ్య, మన పుల్లయ్య, ముత్యమాల పుల్లన్న జాతీయ ఉపాధ్యక్షులు, అలాగే జాతీయ కార్యదర్శిగా కాసర్ల యాదగిరి, మాదాసు మహేందర్, ఎడ్ల మెహర్ బాబు, అలాగే జాతీయ సహాయ కార్యదర్శిగా సందుల గంగారాం, అలాగే రాష్ట్ర కమిటీలోకి మన సోదరులు రమేష్ బాబు, లక్ష్మీపతి, అలాగే భాస్కర్ లను నియామకం చేయడం జరిగింది. అలాగే రాష్ట్ర ఉపాధ్యక్షులుగా సోగాల కృష్ణయ్య, అలాగే నూతనంగా త్వరలోనే అన్ని జిల్లాలు తిరిగి జిల్లా కమిటీలు పూర్తి చేసి పూర్తి చేస్తామని తెలియపరుస్తున్నాం. ఎవరైనా మాల మహానాడు ఆఫ్ ఇండియా సంఘంలో పనిచేయడానికి ముందుకొచ్చే వాళ్ళు మా దగ్గర ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరికి ఫోన్లు చేసినా మీ జిల్లాలకు వచ్చి మీ సహకారంతో అక్కడ నిర్మాణం చేస్తామని తెలియపరుస్తుంది. మాల మహానాడు ఆఫ్ ఇండియా జాతీయ అధ్యక్షులు. ఈరోజు గత ఇరవై ఐదు సంవత్సరాల మాల మహానాడు, తెలంగాణ మాల మహానాడు జాతీయ స్థాయిలో ఈరోజు మాల మహానాడు ఇండియాగా ఆవిర్భావం చేయడం జరిగింది. దాని ఉద్దేశం ఏంటంటే మాలలను చైతన్యం చేస్తూ ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకిస్తూ ప్రాణాలను అడ్డుపెట్టి మేము మా మాల జాతిని కాపాడుకుంటామని, వర్గీకరణ కాకుండా చూసుకుంటామని తెలియపరచడం కోసం మాలలను చైతన్యపరిచి దేశవ్యాప్తంగా కూడా వర్గీకరణ జోలికి వచ్చిన వాళ్ళ అంతు చూడడానికి మేము ఈరోజు మాల మహానాడు ఆఫ్ ఇండియాను ఆవిష్కరించడం జరిగింది. దీనిలో రాష్ట్రంలో ఉన్న ఏ రాజకీయ పార్టీతో కానీ ఏ మాల సంఘంతో కానీ అనుబంధం కాదు. కొంతమంది వ్యక్తులు కావచ్చు, సంస్థలు కావచ్చు, మేము ఫలానా వాళ్ళు మాతోనున్నారు, ఫలానా సంఘం మాతోనున్నదని చెప్పుకుంటున్నారు. అది వాస్తవం కాదు. మేము మాలలతో ఉన్నాం, మాల జాతి కోసం పనిచేస్తాం.